మా ఊరు తిరునాళ్ళలో ఇదైతే సెకండ్ ఉభయం అనమాట. మా సైడ్ వాళ్ళు ఉభయమే, అందుకే నేను కూడా మంచి ట్రెడిషనల్గా రెడీ అయిపోయాను. చాలా ఇయర్స్ తర్వాత ఫ్లవర్స్ పెట్టుకున్నా అనమాట, అందుకే ముందుకి వెనక్కి తిరిగి మరీ చూపిస్తూ ఉన్నాను. అండ్ ఇంకా డిన్నర్ వచ్చేసి రెడీ అవ్వక ముందే చేసేసాము. నిన్నేమైంది, రెడీ అయి తిందామంటే ఆ వేడికి అస్సలు లోపలికే పోలేదు. అన్ని ఐటమ్స్ మిస్ అయ్యామని ఫీల్ అయిపోయాము. అందుకే ఈరోజు రెడీ అవ్వక ముందే తినేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయాము. ఇంకా ఉభయంతో పాటు మనం కూడా వెనకే నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. ఆ డ్రమ్స్ సౌండ్కి అంతా చాలా సందడిగా ఉంటుంది. మమ్మీ కూడా ప్రసాదం అయితే చేసుకొని తీసుకొచ్చేసింది అనమాట. ఇంకా పూజ జరుగుతుంది. పూజ కంప్లీట్ అయిపోగానే అందరు ప్రసాదాలు పంచుతారు. ఇంకా మా తమ్ముడు కూడా ఇక్కడ ప్రసాదాలు పంచుతున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాం. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2 ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.